Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ నేను మార్నింగ్ 5:45కి అయితే లేచాను అనమాట. పిల్లలకు ట్యూషన్ చెప్పడానికి సార్ అయితే వస్తాడు కదా, 6:30 వరకు వచ్చేస్తాడు. అందుకని నేను 5:45కి లేచి పిల్లల్ని అయితే 6కి అయితే లేపుతాను అనమాట. ఇంకా రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టేసిన, అలాగే పాలు కూడా పెట్టేసిన అనమాట. 6 o'clockకి పిల్లల్ని లేపితే ఇంకా 6:12 అవుతుంది. ఇప్పుడు స్నానం చేయడానికి అయితే వెళ్తున్నారు. వాళ్ళ కోసము ఈరోజు పులిహోర చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నిన్న చేసిన ఫిష్ కర్రీ చేసింది అలాగే ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఏ కర్రీ చేసినా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి పిల్లలకు పులిహోర చేసి బాక్స్లో పెట్టేస్తే మాకు ఫిష్ కర్రీ అయితే మాకు సరిపోతుందన్నమాట. ఇంకా మిగిలిపోతుంది కూడా, అంత ఎక్కువగా ఉన్నాయి అవి. ఇంకా 6:42 అవుతుంది టైం వచ్చేసి. 6:30కి మనకు ట్యూషన్ సార్ అయితే వచ్చిండు. ఇంకా అంతకుముందు నేర్పించినవన్నీ రివిజన్ చేస్తున్నాడు అనమాట. 6:30 నుంచి 7:30 వరకు డైలీ 1 అవర్ అయితే చెప్తాడు. హాలిడేస్ ఉన్న రోజు 1.5 అవర్ చెప్తాడు అనమాట. సండే సండే మనకు హాలిడే ఉంటుంది, సండే రోజు రాడు. ఇవి వచ్చేసి ఉసిరికాయలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంతా రాళ్ళలాగా సౌండ్ వస్తుంది, ఎందుకంటే మనం బయట పెడితే అవి ఖరాబ్ అవుతాయి. అలాగని కింద నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే కూడా అలాగే పాడయ్యాయి అనమాట. ఫస్ట్ టైం తెచ్చినప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఫస్ట్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఖరాబ్ అయినాయి. అందుకని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం పెట్టినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి. ఒక 2-3 మినిట్స్ ముందు బయటకు తీసి ఏదైనా వేడిగా ఉన్న దానిపైన పెట్టేస్తే ఒక 2 నిమిషాల్లో మనకు అది అంతా పోతుందన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే అవుతుంది. దీన్ని కట్ చేసేసి చిన్నది మిక్సీ జార్ ఉంటే అందులో అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్నా. ఇంకా ఇందులో అయితే కరివేపాకు వేసుకుంటాను అనమాట. కరివేపాకు రెమ్మలు ఒక 10-15 అయితే వేసేస్తా. మనం రెగ్యులర్గా కర్రీస్లలో వేసినప్పుడు అయితే అసలు తిననే తినము, వాటిని తీసి పక్కకి అయితే పెట్టేస్తాము. ఇలా మనకు దీంతో పాటు బ్లెండ్ చేసేస్తే మొత్తము దానిలో మిక్స్ అయిపోతుంది కదా, ఏదో ఒక రకంగా మనకు కడుపులోకి వెళ్తుంది. ఇంకా ఇది కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి ఆ వగరు మనకు తెలియకుండా ఉండాలంటే కొంచెం మిరియాలు కూడా వేసుకుంటున్నా. వేసుకొని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా వడగట్టుకోవాలి. వడగట్టి కొంచెం ఆ గుజ్జు కూడా కొంచెం వేసేసుకోవాలన్నమాట. మొత్తము అందులోనే వడగట్టేస్తే ఆ వాటర్ తాగి కూడా వేస్టే. ఇంకా కొంచెం కొంచెం గుజ్జు కూడా అందులో అయితే పడుతుంది కదా, ఇంకా ఉండనీలే అని చెప్పేసి వాటిని మళ్ళీ నేను స్ట్రెయిన్ చేయలేదు. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి గ్లాసులలో అయితే వేస్తున్నాను అనమాట. ఒక 1 వీక్లో ఒక 3-4 టైమ్స్ అయితే చేస్తాను అనమాట. మార్నింగ్ వీలైనట్టల్లా చేస్తుంటాను. ఇద్దరికి ఒక హాఫ్ హాఫ్ గ్లాసు ఉదయం పరిగడుపునే అయితే తాగుతాను అనమాట నేను. మా హస్బెండ్ వచ్చేసి అప్పటికే వాటర్ తాగిండు, టీ కూడా తాగిండు. అయినా సరే ఏం కాదు, మనకు ఏ టైం అయినా సరే తాగితే సరిపోతుంది.
ఇప్పుడు మనకు కరివేపాకు, ఉసిరికాయలు ఇంకా రెండు అయితే కడుపులోకి వెళ్ళినట్టే. ఇంకా మనకు హెల్త్కి అలాగే హెయిర్కి అంత మంచిదే కదా. ఇక్కడ బట్టలేమో ట్యూషన్ సార్ వస్తుండు కదా అని చెప్పేసి బయట ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చి చైర్ మీద వేసేసిన అనమాట. ఈ మధ్య షాప్లోకి వెళ్తున్నా కాబట్టి ఇంట్లో కొంచెం సర్దడం తక్కువైపోయింది. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అంతా క్లీన్ చేసేసిన, కానీ ఇంకా బట్టలు ఉతికినవన్నీ మడత వేసి అట్నే పెడుతున్నా. మార్నింగ్ 9:30, 10 నుంచి ఇంకా నైట్ 7:30, 8 వరకు షాప్లోనే సరిపోతుంది. ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేసి అన్నీ పిల్లలు పడుకొని అందరు తినేసి పడుకునే వరకు మళ్ళీ 11 అలా అవుతుందన్నమాట. అసలు టైం ఉండట్లేదు. ఒకరోజు అయితే ఇంకా కొంచెం సేపు మా ఆయన్ని షాప్లో పెట్టేసి అది క్లీన్ చేస్తే అయిపోతుంది. ఇంకా వెనకాల నుంచి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈ వీడియో చేసేది 18th రోజు అనమాట. 19th రోజు అలాగే 20 ఇక్కడ మా ఊర్లో అయితే బోనాలు ఉన్నాయి. కానీ ఈసారి ఏం చేయట్లేదు అనమాట. మా అత్తకి ఆపరేషన్ అయింది, హాస్పిటల్లో ఉంది. ఇంకా రేపు డిశ్చార్జ్ ఉంటుందేమో, ఇంకా అందుకని ఇక్కడికి ఇంటి దగ్గరికి వస్తుందన్నమాట. మా అత్తకు బాగలేనప్పుడు ఇంకా బోనాలు అవి చేయడం కరెక్ట్ కాదు కదా, అందుకని నార్మల్గా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వస్తే అయిపోతుంది. నార్మల్గా ఇంతవరకు ఇంకా బోనం చేసేవాళ్ళం అనమాట ఇంట్లో. ఈసారి అయితే ఏం చేయట్లేదు. ఇంకా గణేషుంది విగ్రహం అయితే పెడుతున్నాము. అంతకుముందు ఒక 6 టైమ్స్ ఏం పెట్టినాము. లాస్ట్ ఇయర్ ఒక్కసారి పెట్టలేదన్నమాట. మళ్ళీ ఈసారి మళ్ళీ పెడుతున్నాము. కాలేజ్కి వెళ్ళిన పిల్లలందరూ, అంటే ఈసారి కూడా అంత ప్లానింగ్ ఏం లేదు, మా వరకు ఇంట్లోనే పెట్టుకుందాం అనుకున్నాం ఫస్ట్. కానీ ఇంకా ఈ కాలనీలో ఉన్న పిల్లలందరూ వచ్చారనమాట. ఇప్పుడు వాళ్ళకు గణేష్ చవితి వరకు వాళ్ళకు హాలిడేస్ ఉన్నాయంట, అందుకని ఈసారి పెట్టుకుంటామని చెప్పేసి వచ్చి అడిగారనమాట. మా ఆయన అడిగితే ఇంకా సరే అని చెప్పిండు. అందుకని నిన్న ఒక్కరోజు చందాకని వెళ్ళారనమాట. ఒక్కరోజు చందాకి వెళ్తే 16,000 అలా వచ్చాయన్నమాట. ఇంకా చాలామంది ఓన్లీ క్యాషే అది. ఇంకా చాలామంది పాల షాపులు, అలాగే పెరుగు షాపు, కిరాణా షాపులు ఉన్న వాళ్ళు కొన్ని సామాన్లు, రైస్, పాలు అవన్నీ రాసారనమాట. అవన్నీ మనం తర్వాత పూజ స్టార్ట్ అయినప్పుడు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ 10 అయిపోయిందో 11 అయిందో టైము. ఏమంటారు, నైట్ ఫంక్షన్కి వెళ్ళాం కదా, వాళ్ళే పెట్టించారనమాట ఇవి బొబ్బట్లు. వాటిని మళ్ళీ వేడి చేసి ఇస్తున్నాం ఆయనకి. అలాగే మా అన్న వచ్చిండు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరికి అయితే నెయ్యి వేసి మళ్ళీ వేడి చేసి ఇవ్వమంటే ఇంకా వేడి చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నా. ఇంట్లోకి వచ్చానమాట. ఇంకా నేను ఒకటి వేడి చేసుకుని అది తినే వరకే దాదాపు ఒక 2-3 టైమ్స్ అయితే షాప్ దగ్గరికి వచ్చిన. అక్కడ ఉన్నప్పుడు ఎవరు రారు, ఇంట్లోకి వచ్చినప్పుడే ఎవరో ఒకరు వస్తుంటారనమాట. ఇంకా రన్నింగ్ చేయాల్సి వస్తుంది. టైం ఏమో 11:47. అప్పటి వరకు 3 టైమ్స్ వచ్చి వెళ్ళాను అనమాట. తినడానికని వచ్చాను, మళ్ళీ ఎవరో ఒకరు వచ్చేసరికి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట.
ఇంకా 11:47కి అక్కడ డాక్టర్కి అయితే చెప్పేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చిన. ఇంకా కెమెరాస్ ఆన్ చేసి అక్కడ కనిపిస్తుంది కదా ఎవరైనా వస్తే, కెమెరాస్ అయితే ఆన్ చేసి పెట్టుకొని తింటున్నాను అనమాట. ఈరోజు చెప్పాను కదా పిల్లలకైతే పులిహోర, మాకేమో అంతకు ముందు రోజుదే ఫిష్ కర్రీ అనమాట. మొత్తం ఒకేసారి తీసి వేడి చేయకుండా ఒక బౌల్లో కొంచెం తీసి దాని వరకు వేడి చేసుకొని తిన్నా అనమాట. ఎందుకంటే అది ఎలా చేసిందో అలాగే ఉందన్నమాట. అది అయిపోయేదాకా ఒక ఎక్కువసార్లు వేడి చేయడం మంచిది కాదు కదా, అందుకని ఇంకా ఒక కప్లో ఏదో ఈ కప్లో తీసేసి కొంచెం వేడైతే చేసుకున్నా. మా ఆయన అయితే తినలేదన్నమాట, ఏదో గృహప్రవేశం ఉందంట, అందుకని అక్కడికైతే వెళ్ళాడు తినకుండా. నాన్ వెజ్ కదా అందుకే తినలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే వచ్చారనమాట. వాళ్ళ డాడీ కూడా వచ్చిండు. ఎవరు ఇంటి దగ్గర నుంచి మామిడికాయ చట్నీ తెచ్చాడనమాట. ఇంకా పిల్లలు అది చూసిన వెంబడే మా పెద్దోడు చట్నీ పెట్టి అన్నం పెట్టేసి ఇవ్వమని చెప్తే వాళ్ళకైతే పెట్టిస్తున్నాను అనమాట మామిడికాయ చట్నీ. అలాగే కొంచెం పైన నెయ్యి కూడా వేసాను అనమాట. ఇది లులుమాల్లో తీసుకొచ్చినాము, ఆర్గానిక్ నెయ్యి అని చెప్పేసి, ప్యూర్ ఆర్గానిక్ అని చెప్పి ఉంది. వాళ్ళను కనుక్కుంటే ఇంకా పిల్లలకు వేయడానికి అని చెప్తే ఇదే చూపించారనమాట. కాస్ట్ కూడా 1000 పైనే ఉంది. ఇంకా నెయ్యి వేసి అలాగే మామిడికాయ చట్నీ వేసి మా పెద్దోడికైతే ఇచ్చేస్తున్నా. కొంచెం కలిపి ఇచ్చాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ నేనే ట్రై చేసిన. ఇంకా మా ఆయన వచ్చేసి నైట్ ఇదే తిన్నాడు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇదే తిన్నాడు. అంటే రేపటి వ్లాగ్లో వస్తుంది అది. ఇంకా మా చిన్నోడికైతే నైట్ తిన్నాడు అనమాట పెరుగు, అలాగే ఈ మామిడికాయ చట్నీ రెండు అయితే తిన్నాడు. ఇంకా ఆల్రెడీ ఫిష్ ఫ్రై కోసం నానబెట్టి ఉంచిన కదా, వాటిని డీప్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఓపెన్ చేసి పెట్టిన. ఇంతేనండి ఈరోజు బ్లాగ్ వచ్చి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.